ప్రేమైన గ్రామ ప్రజలారా, దేవుడు యొక్క గ్రామాన్ని ప్రేమించి కొన్ని మంచి మాటలు, కొన్ని నిమిషాలు మీకు చెప్పాలని, తద్వారా ఈ గ్రామాన్ని ఆశీర్వదించాలని దేవుడు మమ్మల్ని పంపించున్నాడు. కనుక కొన్ని నిమిషాలు ఈ యొక్క అమూల్యమైన మాటలు, మన జీవితానికి అవసరమైన మాటలు తెలుసుకోవడం అనేది ప్రతి మనిషికి కూడా అవసరం. ప్రతి మనిషికి కూడా ఆత్మ జ్ఞానము, ఆత్మ ప్రయాణము అర్థం కావాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆత్మ అంటే మీరేమనుకుంటున్నారో మరి, ఆత్మ అంటే దేవుడు. ప్రతి మనిషిలో కూడా దేవుడు తన ఆత్మను ఉంచి ఉన్నాడు. కనుక ఆత్మను కలిగిన, దేవుని ఆత్మను కలిగిన మనం ఈ భూమి మీద బ్రతకగలుగుతున్నాం. చూడండి, దేవుడిచ్చిన కాలము అయిపోగానే మన యొక్క ఆత్మ బయటికి వెళ్ళిపోగానే మన యొక్క దేహం పడిపోతుంది. దాన్నే మరణము అంటున్నాం. మరణించిన దేహానికి ఎటువంటి స్పర్శ ఉండదు. కనుక మరణించిన దేహంలో నుంచి ప్రాణం, ఆత్మ వెళ్ళిపోగానే కింద పడిపోతుంది, శవంగా మారిపోతుంది. మరి ఈ విషయాలు మనం ఆలోచి ఆలోచన చేస్తే ఈ యొక్క ఆత్మ ఎవరిది అంటే దేవుడిది, ఈ యొక్క శరీరము ఎవరిది అంటే దేవునిది. ఏ మనిషి కూడా ఎన్నడూ శరీరాన్ని తయారు చేయలేకపోతున్నాడు, మానవ శరీరాన్ని తయారు చేయలేకపోతున్నాడు. కనుక దేవుడు అర్థం కావాలి అంటే ఈ సృష్టిని మనం చూడాలి, మన సృష్టిని మనం చూడాలి. ఏ మనిషికైతే నిజం తెలుస్తుందో ఆ మనిషి యొక్క భవిష్యత్తు బాగుంటుంది. నిజం తెలియని మనిషి ఈ లోకంలో గందరగోళ జీవితంలో, కొద్దికాల జీవితంలో ఏదో బ్రతికి, ఏదో సుఖం పొంది, ఏదో సంపాదించుకోవాలనుకుంటాడు, అన్ని వదిలేసి వెళ్ళిపోతాడు. కనుక ఈ లోకంలో ఏది కూడా మనం ఈ లోకానికి తేలేదు, ఈ లోకంలో నుంచి మనం ఏది కూడా తీసుకొని వెళ్ళలేం. కనుక దేవుని గురించిన జ్ఞానం ప్రతి మనిషికి కూడా అర్థం కావాలి. ప్రేమ దేవుని బిడ్డలారా, ప్రతి మనిషి కూడా దేవుని గురించి అర్థం చేసుకోగలిగితే ఈ జీవితానికి ఒక అర్థం, పరమార్థం అనేది ఉంటుంది. కనుక మనము ఈ లోకంలో ఉన్నవి సంపాదించుకోవడానికి రాలేదు, ఈ లోకంలో ఉన్నవి మనం తీసుకెళ్ళడానికి రాలేదు. కనుక కొన్ని నిమిషాలు మీ మనస్సు ఈ మాటల మీద ఉంచితే దేవుడు చెబుతున్న విషయాలు మనకు అర్థమవుతాయి.
మన శరీరాన్ని మనం చేయలేదు, ఏ డాక్టర్ కూడా చనిపోయిన తర్వాత బతికించలేడు. మనం చూస్తున్న ఈ సృష్టిని మనం చేయలేదు, ఏ మనిషి కూడా ఈ సృష్టిని చేయలేడు. కనుక సృష్టింపబడింది మన కళ్ళ ముందు కనబడుతుంది, కానీ ఆ సృష్టించింది ఎవరో మనిషి తెలుసుకోవాలి. మనం మన శరీరాన్ని చూస్తున్నాము, కానీ మన శరీరం లోపల ఉన్న ఆత్మ ఉంది, కానీ ఈ శరీరం ఎవరిదో, ఈ ఆత్మ ఎవరిదో మనం గ్రహించలేకపోతున్నాం, కనుగొనలేకపోతున్నాం. కారణం ఏంటంటే పుట్టాము కాబట్టి తినాలి, తాగాలి, సుఖపడాలి, సంపాదించుకోవాలి, చావు వస్తే వెళ్ళిపోవాలి. ఇంతకు మించి మనిషి ఆలోచన చేయలేకపోతున్నాడు. ఈ యొక్క మనిషికి వస్తున్నటువంటి రోగాలు, మనిషికి వస్తున్నటువంటి శ్రమ, మనుషులకు వస్తున్నటువంటి కష్టాలు, ఈ యొక్క ఎండ, ఈ యొక్క తుఫాన్, ఈ యొక్క తెగుళ్ళు కారణం ఏంటి అని ఏ మనిషి కూడా ఎక్కువ ఆలోచన చేయలేకపోతున్నాడు. చనిపోయిన తర్వాత నేను ఎక్కడికి వెళ్తానో, చనిపోయిన తర్వాత ఏంటి పరిస్థితి అని ఏ మనిషి కూడా ఆలోచన చేయలేకపోతున్నాడు ప్రేమ దేవుని బిడ్డలారా. కనుకనే ఆ యొక్క విషయాలు చెప్పాలి అంటే సృష్టికర్త అయిన దేవుడు చెప్పాలి. ఏ మనిషి కూడా మరణం తర్వాత ఏముందో చెప్పలేడు, కేవలం సృష్టికర్త అయిన దేవుడు మాత్రమే చెప్పగలడు. కనుక దేవుడు మనుషులందరినీ ప్రేమించి తన జ్ఞానాన్ని తెలుసుకోవాలని, మనుషులందరూ రక్షణ పొందాలని, మనుషులందరికీ మనశ్శాంతి కావాలని, మనుషులందరూ సంతోషంగా ఉండాలని దేవుడి మాటలు వినిపిస్తున్నాడు. డబ్బు వలన సంతోషం రాదు, ఒకరోజు దాన్ని విడిచిపెట్టాలి. ఆ డబ్బు కోసం నానా రకాల తిప్పలు పడాలి. మనుషుల వలన శాశ్వత సంతోషం రాదు, ఒకరోజు తల్లిదండ్రులు కూడా విడిచిపెట్టాలి. మనం చేస్తున్న ఉద్యోగం ఒకరోజు విడిచిపెట్టాలి. భార్య భర్తను, భర్త భార్యను విడిచిపెట్టాలి. పిల్లలను తల్లిదండ్రులు, తల్లిదండ్రులు పిల్లల్ని విడిచిపెట్టాలి. బంగారంతో కట్టుకున్న ఇల్లు కూడా ఒకరోజు విడిచిపెట్టాలి. ముఖ్యమంత్రి అయినా ఒకరోజు చనిపోతాడు. కనుక ఏంటి దీనికి అర్థం? ఈ మరణం తర్వాత ఏముంది? ఈ లోకానికి ఎందుకు మనం వచ్చాం? ఈ లోకం తర్వాత ఎక్కడికి వెళ్తామన్న విషయాలు మనకు అర్థం కాకపోతే మన జీవితం వ్యర్థం. ప్రేమంటే ఉంటున్నారా? దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు మనుషులందరినీ ప్రేమించి, ఇదిగో మనుషులందరూ బాగుండాలని, మనుషులందరూ కూడా సంతోషంగా ఉండాలని ఈ మాటలు వినిపిస్తూ ఉన్నాడు.
కనుక మరణం అనేది ఎందుకు వచ్చింది అంటే మనుషులు చేసిన పాపం వలన దేవుడు విధించిన శిక్ష మరణం. చూడండి, ఎక్కడ పట్టినా దొంగతనాలు, ఎక్కడ పట్టినా వ్యభిచారం, ఎక్కడ పట్టినా మోసాలు, ఎక్కడ పట్టినా కూడా ద్రోహాలు, తాగుబోతులు, వ్యభిచారులు. ఈ లోకంలో మనుషులందరూ చూడండి అన్యాయస్తులు, అధికారులు, ముఖ్యమంత్రులు కానించి చిన్న ఉద్యోగస్తుల వరకు అన్యాయస్తులు, లంచగొండులు అయిపోయారు. ఇంట్లో సమాధానం లేదు.
ఇంట్లో సమాధానం లేదు,
భర్త అంటే భార్య, భార్యకి భర్త గౌరవం లేదు, తల్లిదండ్రులు అంటే పిల్లలకి గౌరవం లేదు.
గౌరవం,
కనుక సమాజం అంతా కూడా చెడిపోయింది.
సమాజం అంతా కూడా చెడిపోయింది.
చెడిపోవడానికి కారణము పాపము.
పోవడానికి కారణం
పాపం అంటే ఏంటి? దేవుడు చెప్పింది వెనక దేవుడికి నచ్చంది చేస్తూ చేయడమే పాపం. అంటే అన్యాయం, అక్రమము, మంచి లేకుండా బతకడమే పాపం.
అన్యాయం లేకుండా బతకడమే
కనుక ఎప్పుడైతే మనుషులందరూ కూడా అన్యాయంగా అక్రమంగా బతకడం మొదలు పెట్టారో దేవుడు మనుషులకు మరణం విధించాడు. ఈ మరణాన్ని చూసైనా దే మనుషులు దేవుణ్ణి వెతుకుతారని, ఈ కష్టాలు చూసైనా మనుషులు దేవుణ్ణి వెతుకుతారని, ఈ రోగాలు చూసైనా మనుషులు దేవుణ్ణి వెతుకుతారని అనుకున్నాడు. కనుక మనుషులందరూ కూడా మంచిగా బతకాలని అనుకున్న దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితము తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు.
మనుషులందరూ బతకాలని అనుకున్న దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితము
యేసు ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చింది డబ్బులు ఇవ్వడానికి కాదండి,
డబ్బులు ఇవ్వడానికి
మనిషి జీవితం మార్చడానికి, మనస్సు మార్చడానికి, చెడిపోయిన మనిషిని బతికించడానికి, చెడిపోయిన మనిషిని బాగు చేయడానికి.
మనస్సు మార్చ మనిషిని బాగు చేయడానికి.
ఇంట్లో కుటుంబంలో చెడు ఉంది, సమాజంలో చెడు ఉంది.
సమాజంలో
కాబట్టి చూడండి, కులాల పేరుతో పెద్ద కులం అని చిన్న కులం అని చెప్పి తేడాతో కొట్టుకుంటున్నారు.
తేడాతో కొట్టుకుంటున్నారు,
రాజకీయ పార్టీలని కొట్టుకుంటున్నారు, కుల మతాలని కొట్టుకుంటున్నారు, పేదోడు ధనవంతుడని కొట్టుకుంటున్నారు.
పార్టీలను కొట్టుకుంటున్నారు, మతాలని కొట్టుకుంటున్నారు, ధనవంతుడని కొట్టుకుంటున్నారు.
కనుక మనుషులకు మనుషుల మనసు లోపల చెడు అనేది వచ్చేసింది.
చెడు అనేది వచ్చింది,
ఎప్పుడైతే మనుషుల మనసులోకి చెడు వచ్చిందో మనిషి సాటి మనిషిని కొట్టడం, తిట్టడం, చంపడం మొదలైంది.
మనసులోకి చెడు వచ్చిందో
సొంత తల్లే బిడ్డల్ని చంపేస్తుంది, సొంత తండ్రే బిడ్డల్ని చంపేస్తున్నాడు.
ఇల్లే బిడ్డలు చంపారు, బిడ్డలు
ఏమైంది అంటే మనిషి మనసు లోపలికి చెడు ప్రవేశించింది, పాపం ప్రవేశించింది. అందువల్ల మంచిగా బతకాల్సిన ఊరు, అన్నదమ్ముల్లా బతకాల్సిన ఊరు ఎవరికి వారు కొట్టుకుంటూ ఎవరికి వారు పగలై ఈ భూమి భూమి అంతా కూడా బలాత్కారంతో నిండిపోయింది.
బతకాల్సిన బతకాల్సిన ఎవరికి వారు బలత్కారంతో నిండిపోయింది.
కనుక మనుషులకు దేవుడు మంచిగా బతకమని చెప్తున్నాడు, ప్రేమగా బతకమని చెప్తున్నాడు.
మంచిగా బతకడం దేవుడు, క్రమంగా బతకమని
అర్థం చేసుకొని బతకమని చెప్తున్నాడు. చెడు జీవితాన్ని వదలమని చెప్తున్నాడు.
వదలమని చెప్తున్నాడు.
తాగుబోతుతనాన్ని వదలమంటున్నాడు, దొంగతనాన్ని వదలమంటున్నాడు, వ్యభిచారాన్ని వదలమంటున్నాడు, అబద్ధాలు వదలమంటున్నాడు.
విచారాన్ని వదలమంటున్నాడు. అబద్ధాలు వదలమంటున్నాడు.
ఏ మనిషి అయితే మంచిగా బతకాలనుకుంటాడో ఆ మనిషికి దేవుడు అర్థమవుతాడు.
మనిషికి దేవుడు అర్థమవుతాడు.
ఏ మనిషి అయితే ఈ లోకంలో దేవుణ్ణి వెతుకుతాడో ఆ మనిషికి దేవుడు అర్థమవుతాడు. మనం డబ్బులు వెతుకుతున్నాం కానీ మంచిని దేవుణ్ణి వెతకడం లేదు ప్రేమ దేవుని బిడ్డలారా.
దేవుడు
ఎందుకంటే మన మనసులో దురాశ ఉంటుంది కాబట్టి మంచితనాన్ని వెతకడం లేదు.
మంచితనాన్ని వెతకడం లేదు.
ఏ మనిషి అయితే ఏంటి నిజం, ఏంటి సృష్టి, మరణం తర్వాత ఏముందని వెతుకుతాడో అట్టి మనిషికి సత్యం అందుతుంది.
దేవుడు మనిషికి
ఆ సత్య జ్ఞానాన్ని పొందడమే జీవితానికి పరమార్థం.
జ్ఞానాన్ని పొందడమే జీవితానికి పరమార్థం.
కాబట్టి ఈ లోకం మంది కాదు, ఈ లోకంలోంచి మనం త్వరగా వెళ్ళిపోవాలి.
ఈ లోకం మనం త్వరగా వెళ్ళిపోతాం.
అయితే దేవుడు అంటున్నాడు, ఇదిగో ఆత్మ ప్రయాణం ఉంది. అందుకే చూడండి, దేవుడిచ్చినటువంటి కాలం అయిపోగానే మనిషి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు.
విడిచిపెట్టి వెళ్ళిపోతారు.
ఎంత అందమైన శరీరమైనా, ఎంత ఉద్యోగం ఉన్నా, ఎంత డబ్బున్నా, ఎంత బలగం ఉన్నా ఒకరోజు ఈ శరీరం పడిపోవాల్సిందే.
అందమైన శరీరం, ఎంత ఉద్యోగం, శరీరం
ఎంత ప్రేమించిన ఈ శరీరాన్నైనా ఒకరోజు విడవాల్సిందే.
ఈరోజు
ఎంత ప్రేమించిన బంధుమిత్రులైనా ఒకసారి ఈ యొక్క శరీర ఈ యొక్క శరీరాన్ని విడవాల్సిందే.
శరీరాన్ని విడవాలి.
కాబట్టి దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకుంటున్నాడు.
దేవుడికి
మరి ఆ యొక్క ఆత్మ ఎక్కడికి వెళ్తుంది?
ఆత్మ ఎక్కడికి వెళ్తుంది?
ఆత్మ ప్రయాణం గురించి తెలుసుకోవాలి.
ప్రయాణం గురించి తెలుసుకోవాలి.
ఆత్మ జ్ఞానం అంటే దేవుణ్ణి తెలుసుకోవడం, ఆత్మనిచ్చిన దేవుణ్ణి తెలుసుకోవడం, సృష్టించిన దేవుణ్ణి తెలుసుకోవడం, ఈ మరణం తర్వాత ఏముందో తెలుసుకోవడం.
దేవుణ్ణి తెలుసుకోవాలి. దేవుణ్ణి తెలుసుకోవాలి. దేవుణ్ణి తెలుసుకోవాలి. తర్వాత ఏముందో తెలుసుకోవాలి.
కాబట్టి ప్రయాణం అయితే మనకు ఖచ్చితంగా కనబడుతుంది.
మనకు ఖచ్చితంగా కనబడుతుంది.
చిన్న బిడ్డల కాంచి వృద్ధుల వరకు అందరికీ ప్రయాణం ఉంది.
అందరికీ
మరణం అనే ప్రయాణం ఉంది.
మరణం అనేది
ఈ శరీరాన్ని విడవాలి, మనకు అర్థమవుతుంది. మరి ఈ శరీరాన్ని ఇంతవరకు నడిపించిన ఆత్మ ఉంది కదా, ఆ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది?
ఆత్మ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది?
ఆ ప్రయాణమే మనం తెలుసుకోవాలి.
ఆ ప్రయాణమే మనం తెలుసుకోవాలి.
అందుకే దేవుడు అంటున్నాడు, మన్నైనది తిరిగి మన్నైపోతుంది, ఆత్మ తాను దయచేసిన దేవుడి దగ్గరికి వెళ్తుంది.
దేవుడి దగ్గరికి
అయితే అందరి ఆత్మలు దేవుడి దగ్గరికి వెళ్తాయా? అందరి ఆత్మలు స్వర్గానికి పరలోకానికి వెళ్తాయా అంటే లేదు.
లేడు.
చెడుగా జీవించిన వారు దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్తారండి?
దేవుడి దగ్గరికి వెళ్తావారు
పాపం చేసిన వాళ్ళు దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్తారు?
దేవుడి దగ్గరికి వెళ్తారు.
దొంగతనం చేసిన బతుకులు దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్తాయి? వ్యభిచారం చేసిన వాళ్ళు దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్తారు?
దేవుడి దగ్గరికి వెళ్తారు.
కాబట్టి చనిపోయిన తర్వాత ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఒకే ఒక మార్గం ఉంది.
ఒకే ఒక మార్గం.
అదేంటంటే, ఇదిగో దేవుడు చెబుతున్నట్టుగా యేసు ప్రభుని నమ్ముకొని మారు మనసు పొంది, అయ్యా ఇక నుంచి నేను మంచిగా బతుకుతాను, అని చెప్పి ఎవరైతే తమ జీవితాలు మంచిగా బతుకుతారో, ఇక్కడ దేవుణ్ణి నమ్ముకొని మంచి ప్రవర్తనతో, మంచి బుద్ధితో, మంచి క్రియలతో ఉంటారో అలాంటి వారు చనిపోయినప్పుడు మాత్రమే, అలాంటి ఆత్మలు మాత్రమే పరలోకం వెళ్తాయి, స్వర్గానికి వెళ్తాయి.
దేవుడు చెబుతున్నట్టు ఆరు మంది
మరి ఈ పాపాన్ని క్షమించేది ఎవరు? పాపాన్ని తీసివేయగలిగిన ఎవరంటే దేవుడు ఒక్కడే. ప్రతి మనిషి కూడా పాపి కనుక తన పాపాన్ని కడుక్కోలేడు. డాక్టర్ మాత్రమే వైద్యం చేయాలి, ఎవరు పడితే వారు వైద్యం చేయడానికి కుదరదు. అలాగే పరిశుద్ధుడైన యేసుక్రీస్తు మాత్రమే ఈ మనుషుల యొక్క పాపాలను తీసి వాళ్ళను మంచి వాళ్ళుగా చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన పవిత్రమైన రక్తంలో ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఆయన రక్తంలో ఎవరైతే కడగబడతారో వారి యొక్క జీవితాలు పవిత్రంగా మంచిగా భూమి మీద మొదలవుతాయి. కనుక భూమి మీద ఏ ఏ మనిషి అయితే యేసు ప్రభువుని నమ్ముకొని మంచి జీవితం జీవిస్తాడో అతని కాలం అయిపోయిన తర్వాత అతని ఆత్మ పరలోకానికి వెళ్తుంది. ఆ పరలోకంలో మరణం ఉండదు ఉండదు రోగం ఉండదు, దుఃఖం ఉండదు, బాధలు ఉండదు, దొంగలు ఉండరు, వ్యభిచారులు ఉండరు, నరహంతకులు ఉండరు, కులం ఉండదు, ఏమీ ఉండదు. కేవలం దేవుడు మాత్రమే ఉంటాడు. పరిశుద్ధుడైన దేవుడు మాత్రమే ఉంటాడు. ఎవరైతే భూమి మీద నీతిగా బతికారో, ఎవరైతే ఇదిగో దేవుడు చెప్పిన మాట ప్రకారం బతికారో అలాంటి వారు మాత్రమే శాశ్వతంగా ఉంటారు. కాబట్టి నిత్య జీవాన్ని వెతుకుదాం, శాశ్వతమైన స్థలాన్ని వెతుకుదాం, మనం ఉండబోయే స్థలం ఏదో వెతుకుదాం. అయితే ఎవరైతే ఈ మాటలు విన్నా కూడా మంచి జీవితం జీవించకుండా చెడు జీవితం జీవిస్తూ నిర్లక్ష్యం చేసి దేవుడిచ్చిన ఈ కొద్ది అవకాశాన్ని, కొద్ది కాలాన్ని నిర్లక్ష్యం చేసుకుంటే ఆ ఆత్మలన్నీ కూడా అపవిత్ర ఆత్మలైపోతాయి. అనగా చెడు ఆత్మలు, దురాత్మలైపోతాయి. మరి చెడ్డవారిని పోలీసులు జైల్లో పెడతారు కదా, అలాగే దేవుడు కూడా తన మాట పాటించకపోతే, తాను చెప్పింది వినకపోతే చనిపోయిన తర్వాత ఆ ఆత్మలన్నీ నరకంలో పడేస్తాడు. ఆ నరకంలో పడే బాధ యుగయుగాలు ఉంటుంది. అందుకే డబ్బున్న వారు చనిపోయి తిరిగి రావడం లేదు. అందుకే చదువుకున్న వారు చనిపోయినా తిరిగి రావడం లేదు. అందుకే మన బంధు బంధుమిత్రులు చనిపోయినా తిరిగి రావడం లేదు. దేవుడు తీర్పు తీ తీర్చాక ఇక ఏ మానవుడు కూడా తప్పించుకోలేడు. దేవుడు మరణం విధించాక ఇక ఏ మానవుడు కూడా తిరిగి బతకలేడు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు నందు తిరిగి మళ్ళా బ్రతుకుంది, మంచి బ్రతుకుంది. యేసు ప్రభు రెండో రెండోసారి ఈ లోకానికి రాబోతున్నాడు. మొట్టమొదటిసారి వచ్చి మానవులందరూ రక్షణ కోసం, మానవులందరూ మంచి జీవితం జీవించడం కోసం వచ్చాడు. ఆయన రక్తం కార్చాడు, వాక్యాన్ని ఇచ్చాడు. కాబట్టి ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళందరికీ కూడా మంచి జీవితం, మంచి లోకం ఉంది. ఎవరైతే ఈ మాటలు విన్నాక కూడా నిర్లక్ష్యంగా జీవిస్తూ ఈ కొద్ది కాల జీవితంలో దేవుణ్ణి ఎరగకుండా మంచి జీవితం జీవించకుండా ఉంటారో అలాంటి వారందరికీ కూడా నరకం సిద్ధపరచబడి ఉంది. కానీ మరణించిన తర్వాత శాశ్వతంగా పాపులకేమో నరకంలో కష్టం ఉంటుంది, పరిశుద్ధులకు నీతిమంతులకు పరలోకంలో ఆనందం దేవుడితో పాటు ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మనం ఎందుకు వదులుకోవాలి?
ఈ లోకంలో ఏమున్నా కూడా మనతో శాశ్వతంగా రాదు. కాబట్టి ఈ సత్యాన్ని ఎరిగిన వారే మంచి జీవితం జీవిస్తూ అందరూ కూడా కలిసిమెలిసి ప్రేమగా ఉంటూ ప్రభువైన యేసుక్రీస్తు నామములో విశ్వాసం ఉంచి నీతిగా బతికితే ఇదిగో దేవుడు మంచి రాజ్యాన్ని సిద్ధం చేశాడు, మహిమ దేహాన్ని సిద్ధం చేశాడు. ఎక్కడైతే ఈ యొక్క శరీరానికి రోగాలు బాధలన్నీ ఉంటాయి, ఇదిగో యేసు ప్రభు రెండోసారి వచ్చినప్పుడు ఒక మంచి దేహాన్ని తీసుకురాబోతున్నాడు. ఆ దేహానికి రోగం రాదు, ఆ దేహానికి మరణం ఉండదు, ఆ దేహ దేహానికి బాధలు ఉండవు. కాబట్టి ఎవరైతే యేసు ప్రభుని నమ్ముతారో అలాంటి వారికి మంచి దేహం ఒకటి ఉంది, మంచి శరీరం ఒకటి ఉంది, మంచి లోకం ఒకటి ఉంది. ఇది కులానికో మతానికో చదువుకో డబ్బుకో కాదు, కేవలం ఉచితంగా దేవుడు ఇస్తున్నాడు. కేవలం ఎవరైతే నమ్ముతారో వాళ్ళకే ఇస్తారు. మంచి జీవితం జీవించాలనుకునే వారికి, దేవుడిని వెతికే వారికి దేవుడు ఉచితంగా ఇచ్చేటటువంటి బహుమానము నిత్య జీవం, పరలోకం, దేవుడి దగ్గర ఉండే భాగ్యం. కాబట్టి ఈ యొక్క భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా పొందొచ్చు, డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. కనుక మన యొక్క శరీరం మూలుగుతుంది, మన ఆత్మ మూలుగుతుంది. మనం చేసిన పాపాల వలన మన మన శరీరంలోకి రోగాలు ప్రవేశించి తిన్నది అరగడం లేదు, నడవలేకపోతున్నాం, కూర్చోలేకపోతున్నాం, పండుకోలేకపోతున్నాం. కాబట్టి మన ఆత్మ మూలుగుతుంది. ఎవరైతే యేసు ప్రభుని నమ్ముతారో ఇదిగో వారి యొక్క మనసులోకి మనశ్శాంతి వస్తుంది. ఎవరైతే యేసు ప్రభుని నమ్ముతారో వాళ్ళకి విమోచన, పాపము నుంచి విమోచన, కష్టాల నుంచి విమోచన, ఈ యొక్క మానవుల యొక్క దుర్మార్గం నుంచి విమోచన, సాతాను పాపము నుంచి విమోచన. కాబట్టి ఇటు భాగ్యాన్ని ఈ ఊరికి దేవుడు ఇవ్వాలనుకొని మమ్మల్ని పంపించున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తును నమ్మిన వారందరికీ కూడా శుభం. వారు మనసు మార్చుకుంటే వారి జీవితాలు మారుతాయి, వారు చనిపోయిన తర్వాత పరలోకంలో ఉంటారు. కాబట్టి ఈ ఊరిని దేవుడు దీవించును గాక.